కెనాల్ చూస్తున్నారో అదొచ్చేసి కొండవీటి వాగు. ఈ కొండవీటి వాగు శాఖమూరు సెంట్రల్ రిజర్వాయర్‌కి కనెక్ట్ అయ్యే ప్లేసు. అటువైపు నుండి వచ్చి ఇక్కడ కనెక్ట్ అయిన తర్వాత మళ్ళీ ఈ కొండవీటి వాగు స్ట్రెయిట్‌గా కనెక్ట్ అవుతుంది. అది మీరు చూడొచ్చు. స్ట్రెయిట్‌గా కనిపించేది నీరుకొండ ఏరియా. ఇక్కడ ఈ కనెక్టివిటీ కోసం వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఈ వర్క్స్ వచ్చేసి 1 వీక్‌లో కంప్లీట్ చేయాలని అయితే టార్గెట్ పెట్టుకున్నారు. ప్రెజెంట్ వర్క్స్ అయితే చాలా స్పీడ్‌గా జరుగుతున్నాయి. ఇంకా ఈ సెంట్రల్ రిజర్వాయర్‌కి సంబంధించి 50 ఎకరాల్లో ఉన్న రిజర్వాయర్ పనులైతే ఈ గ్యాబిన్ మెష్ 90% వరకు అయితే కంప్లీట్ అయిపోయింది. Amaravati లో ఉండే రిజర్వాయర్స్ ఈ కెనాల్స్ ఉన్నాయో ఆ కెనాల్స్ వచ్చేసి కొండవీటి వాగు 21.3 కిలోమీటర్ల డిస్టెన్స్‌లో ఉంటుంది. పాలవాగు 16.7 కిలోమీటర్ల డిస్టెన్స్‌లో అయితే ఉంటుంది. గ్రావిటీ కెనాల్ వచ్చేసి 8 కిలోమీటర్ల డిస్టెన్స్‌లో అయితే ఉంటుంది. ఇక్కడ మీరు చూడొచ్చు కనెక్టివిటీ కోసం పనులు ఎలా చేస్తున్నారో. ఇటువైపు నుండి అటువైపు కనెక్టివిటీ ఇస్తే ఈ కెనాల్ అయితే ఈ సెంట్రల్ రిజర్వాయర్‌కి కనెక్ట్ అయిపోద్ది. అలాగే నేను స్టార్టింగ్‌లో చూపించా కదా! అటువైపు నుండి అయితే వస్తుంది. అంటే అనంతవరం వైపు నుండి వస్తూ శాఖమూరు విలేజ్ పక్క నుండి అయితే వస్తుంది. వచ్చి ఈ రిజర్వాయర్‌కి కనెక్ట్ అయిన తర్వాత మళ్ళీ ఇది నీరుకొండ వైపు అయితే వెళ్తుంది. ఈ కెనాల్స్‌కి సంబంధించిన వర్క్స్ వచ్చేసి వైడనింగ్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఈ కెనాల్స్‌కి ఉన్న ప్రెజెంట్ ఈ వాటర్ కెపాసిటీ కూడా పెంచుతున్నారు. అంటే 22,000 క్యూసెక్కుల వరద నీరు ప్రవహించేలాగా వీటినైతే పెంచుతున్నారు. ఈ కెనాల్స్‌కొచ్చేసి కొండవీటి వాగు 885 ఎకరాలకు సంబంధించిన ప్రెజెంట్ విస్తరణ పనులైతే జరుగుతున్నాయి. అలాగే ఈ పాలవాగు వచ్చేసి 433 ఎకరాలకి సంబంధించిన విస్తరించే పనులైతే జరుగుతున్నాయి. ఈ గ్రావిటీ కెనాల్ వచ్చేసి 217 ఎకరాలకు సంబంధించిన విస్తరించే పనులైతే జరుగుతున్నాయి. ఇదే అన్నమాట.